పులివెందుల పట్టణంలోని స్థానిక ధ్యాన్ చంద్ క్రీడా మైదానంలో బుధవారం నుండి నేషనల్ హాకీ క్రీడలు ప్రారంభమవుతాయని నిర్వాహకులు తెలిపారు. ఈ క్రీడలు పులివెందులలోని అంతర్జాతీయ స్థాయిలో ఉన్న వైయస్సార్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ గ్రౌండ్లోని సింథటిక్ హాకీ మైదానంలో నిర్వహించేందుకు సన్నాహాలు చేశామని తెలిపారు. ఈ క్రీడలు ఈ నెల 10వ తేదీ నుండి 17వ తేదీ వరకు నిర్వహిస్తామని, ఆరు రాష్ట్రాలకు చెందిన 12 జట్లు ఈ పోటీల్లో పాల్గొంటాయని తెలిపారు.
హాకీ ఆంధ్రప్రదేశ్, ఇది మన హాకీ ఇండియా జాతీయ క్రీడా సమాఖ్యకు అనుబంధమైన సంస్థ. అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి రికగ్నిషన్ ఈ హాకీ ఆంధ్రప్రదేశ్. గత 2 సంవత్సరాలుగా నేషనల్ ఛాంపియన్షిప్స్ కాకినాడలో జూనియర్ నేషనల్, అలాగే 2023లో సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్స్ కూడా నిర్వహించాము. ఈ సంవత్సరం 2024 హాకీ ఇండియా మనకి South Zone National Hockey Championship for junior men and women allotment ఇచ్చింది. మనకి పులివెందుల్లో అంతర్జాతీయ స్థాయి వనరులు సమకూరుతుండగా వైఎస్ఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఉన్న హాకీ సింథటిక్ గ్రౌండ్లో మేము హాకీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ పోటీలు నిర్వహించడానికి లోకల్గా ఉన్న హాకీ కడప, అలాగే వైఎస్ఆర్ హాకీ క్లబ్ పులివెందుల వీరి సహకారంతో ఇక్కడ ఈ నెల 10వ తేదీ నుంచి 17వ తేదీ దాకా ఈ South Zone men and women junior national championship నిర్వహించుకుంటున్నారు. దీనిలో ఆరు స్టేట్లకు సంబంధించిన 12 టీములు, ప్రతి ప్రతి స్టేట్ నుంచి ఒక జూనియర్ ఉమెన్ టీం, ఒక జూనియర్ మెన్ టీం కూడా పార్టిసిపేట్ చేస్తాయి. ఈ కైండ్ ఆఫ్ టోర్నమెంట్ హాకీ ఇండియా 2023లో మొదలుపెట్టింది. లాస్ట్ టైం ఈ టోర్నమెంట్ తమిళనాడులో ఉన్న రామనాథపురంలో నిర్వహింపబడింది. సెకండ్ అటెంప్ట్ మనం second edition of South Zone meets మనం చేస్తున్నాం. ఇక్కడ ఈ సౌత్ జోన్ మీట్ ఛాంపియన్షిప్ జరుగుతుండగానే ఒక సౌత్ ఇండియన్ ప్రాబబుల్ టీం కూడా హాకీ ఇండియా పికప్ చేసి రాబోయే రోజుల్లో ఉన్న సెంట్రల్ జోనల్ అంటే ఇంటర్ జోనల్ హాకీ టోర్నమెంట్కు పార్టిసిపేషన్కి ఏర్పాటు చేస్తుంది. ఈ స్టేట్ టీంను, జోనల్ టీంను పికప్ చేయడానికి ఫార్మర్ ఇండియా కెప్టెన్ అసంతా లక్రా, శ్రీమతి అసంతా లక్రా ఆవిడ ఆల్రెడీ ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఆవిడ Boys south zone team, girls south zone team కూడా పికప్ చేసి ఇంటర్ జోనల్ ఛాంపియన్షిప్స్ ప్రిపరేషన్ చేస్తారు. అలాగే ఈ టోర్నమెంట్కి వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్, వైఎస్ఆర్ హాకీ క్లబ్ పులివెందుల వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి, అలాగే ప్యాట్రన్స్ మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో ఈ పోటీలు ఇక్కడ చక్కగా నిర్వహించడానికి వీలుగా అకామిడేషను, బోర్డింగ్ అరేంజ్మెంట్స్, ఇతర ఫెసిలిటీస్ కూడా జరుగుతున్నాయి. హాకీ ఇండియా నుంచి చాలా కీలకమైన టెక్నికల్ పీపుల్ వచ్చేసి అన్ని రకాల వ్యవహారాలు చక్కదిద్దుకుంటున్నారు. ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది అనడానికి లోకల్ ఆర్గనైజర్స్, జిల్లా వాళ్ళకి సంబంధించిన కూడా బాగా నిర్వహించారు. అన్ని రకాల అరేంజ్మెంట్స్ సాటిస్ఫైడ్గా ఉన్నాయి. భోజన సదుపాయాలు కూడా అరేంజ్మెంట్ జరిగింది. సో హర్షవర్ధన్ జనరల్ సెక్రటరీ హాకీ ఆంధ్రప్రదేశ్, ఆయన ఇక్కడ ఉన్నారు. థామస్ పీటర్ ట్రెజరర్ హాకీ ఆంధ్రప్రదేశ్, ఈయన కూడా సూపర్వైజ్ చేసుకుంటున్నారు. శేఖర్ మన వైఎస్ఆర్ హాకీ క్లబ్ వ్యవస్థాపకులు, అలాగే హాకీ కడప డిస్ట్రిక్ట్కి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. మనమంతా కూడా సమిష్టి కృషితోటి ఈ టోర్నమెంట్ చక్కగా నిర్వహించి పులివెందులకు మంచి పేరు, అలాగే మా సంస్థ కూడా మంచి పేరు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి.